ఫ్రెండ్స్, వీళ్ళు అసలు చదువుకున్న వారేనా, పాస్టర్లేనా, లేకపోతే చేతబళ్ళు చేసేవాళ్ళ? వీళ్ళ మాటలు ఒకసారి వినండి, దాన్ని బట్టి వీళ్ళ కౌంటర్ ఇద్దాం.
వాళ్ళ చెల్లి పేరు రాణి. మొన్న గడిచిన వారం కాక అంతకుముందు వారము మరి గాజుల్లో నుంచి దురాత్మ వచ్చిందని మన మందిరంలో డాడీ గాజులు తీసేశారు కదా, ఆ బిడ్డ కోసం సాక్ష్యం ఇస్తున్నారు. ఏంటంటే ఆ గాజులంట వాళ్ళ అత్తగారు మరి బతుకమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చి వేసిందంట. ఆ గాజులు వేసిన కాంచి ఆ బిడ్డకి నిద్ర ఉండట్లేదు, ఏదో ఒక ఆత్మ వచ్చి తన మీద పడినట్లు చేయటము అలా జరుగుతుంది. మరి ఆరాధనలో కూర్చున్నప్పుడు మరి తనే వచ్చినప్పుడు డాడీ చెప్పారు, నీలో దురాత్మ ఉంది, గాజుల్లో నుంచి వచ్చిందని డాడీ తీసే.
గాజుల్లో నుంచి ఆత్మ తీయడం ఏంట్రా పోరంబోకేదవల్లారా? అసలు మీరు ఏమన్నా మనిషి జన్మ ఎత్తారా, లేకపోతే ఏమన్నా ఏ పశువులకి ఏ క్రాసింగ్లో పుట్టారా? మీరు బతకడం రాకపోతే అడుక్కు తినండి, అంతేగాని పేద ప్రజల్ని, అమాయక ప్రజల్ని మత మార్పులు చేస్తూ మీ దశంభాగాల కోసం ఇలా గొర్రెల్లాగా చేస్తూ ఇలాంటి కబుర్లు చెప్పుకుంటూ పబ్బం గడుపుతున్నారంటే దీని అంత దరిద్రం అయితే ఏమీ లేదు. భారతదేశంలో ఇస్రో డెవలప్ అయ్యి భారతీయులంతా ఇప్పుడు గర్వకారణంగా ప్రపంచాన్ని వెళ్తున్న టైంలో కూడా మీరు ఇలాంటి అంధవిశ్వాసాలని నమ్ముతూ ఉన్నారంటే ముందు ప్రజలను మిమ్మల్ని అనాలి. ఇలాంటి ఫేక్ పాస్టర్ ఎదవలు, ఇలాంటి వాళ్ళు పుట్టగొడుగులా తయారవుతున్నారు. వీళ్ళని అసలు ఎవరు నమ్మద్దు. మీకు గాజుల వల్ల, దేవతల దగ్గర నుంచి మీ అత్తగారు ప్రేమతో ఇచ్చిన గాజుల వల్ల మీకు ఇంత ప్రాబ్లం అయ్యిందని ఈ అమ్మాయికి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. మీ పూర్వీకులైన హిందువుల నుంచి ప్రవహించే రక్తాన్ని మీలో నుంచి తీసేయండి, పీడ వదిలిపోద్ది. అప్పుడు మీరు చెప్పే పెద్ద కబుర్లు అంటే మేము వింటాం. అలా అనుకుంటే మీరు భారతీయులు 99% హిందువులు పండిస్తున్న పప్పులు, ఉప్పులు, ధాన్యాలు
హిందూ దేవుళ్ళు పూజించి సమర్పించిన ప్రసాదమే మీరు తింటున్నారు.
ఒంటికి పడట్లేదా? ఏ విషయమైనా అయిపోతుందా? ఇప్పుడు చేనేత కార్మికులు ఉన్నారు, ప్రతి ఒక్కరూ మీకు బట్టలు నేస్తున్నారు, బట్టలు తయారు చేస్తున్నారు. వాళ్ళు హిందూ దేవతలకి అవి పూజించి వాటినే వ్యాపార రీత్యా బయటికి పంపిస్తారు.
సమర్పించి
ఇంకా ఇలా తలంచుకుంటూ అనేకమైనవి జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు టిఫిన్లు, హోటల్లో టిఫిన్లు చేస్తున్నారు. ఆ టిఫిన్లులో ఉన్న చట్నీలు కానీ ఇవి కొబ్బరి చట్నీలు ఇవన్నీ వచ్చినాయి అనుకుంటే దేవుడికి సంబంధించిన
కొబ్బరి చిప్పల ప్రసాదమే.
ప్రతి హోటల్లో ఇవన్నీ సేకరించి కొన్ని లక్షల హోటళ్ళు రన్ అవుతున్నాయంటే ఆ చట్నీలే మీరు తింటున్నారు. ఇలాంటి హిందూ ప్రసాదాలు మీరు తింటూ ఇన్ని చేస్తున్నా సరే ఇంతకీ హిందువుల మీద ఇంకా ఇలాగే ఏడుస్తున్నారంటే ఇలాంటి యదవలను అయితే మీరు ఎవరు కూడా నమ్మద్దు. వీళ్ళని పెంచి పోషించిన వాళ్ళు అవుతున్నారు మీరు. ఇది కంపల్సరీ మీరు తెలుసుకోండి.